ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణం పరిశీలించి పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని. ఏలూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్దకు బుధవారం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు ఎమ్మెల్యే ఆళ్ల నానికి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఒక్కొక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వినతి పత్రాలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Guditesi Srinivasarao, Nokapeyi Sudheer Babu, AP medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, మాజీ ఎంసీ చైర్మన్ మంచెం మైబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం అలా వైడ్ అవరా సార్, అందరు కనిపిస్తారు ప్రజలకు.
మా అందరి తరఫున
సిఎస్ఆర్ ఫండ్ అంటే మన కలెక్టర్ గారితో మాట్లాడి ప్రస్తుతానికైతే
పట్టుకోండి, అందరూ చేయండి సార్ చేతులు.
ఓకే. ఏ వర్క్ ప్రపోజల్ పెట్టాము? 4 class already Slab
Slab already. అది కాదు, శంకుస్థాపన.
దానికి బయట నుంచి ఎవరు వస్తే మేము మనం ఉన్న పురమాయిస్తాం. కాకపోతే మీ సిఎస్ఆర్ ఫండ్ అంటే మనకు పైనుంచి కూడా ఏమి సంబంధం, ఇమీడియట్గా ఫండ్స్ కూడా రిలీజ్ అవుతాయి.
కొంచెం సార్.
Thank you so much.
Work చాలా
కాబట్టి కలవకలం పిఏ గారు కావాలి.
ఆల్రెడీ ఒకసారి ఇచ్చాం కదా.
వేరే యాక్చువల్గా రెండు ఉన్నాయి సార్. ఇది సీనియర్ రాజు.
మీటింగ్ అయిన తర్వాత ఒకసారి కలవమన్నాను. సీఎం గారు 3వ తారీఖు అప్పుడు కొంచెం ఉంటారు, తర్వాత ఒకసారి కలవాలి.
అలాగే సార్.
ఒకటే దానికి రెండు అంటే మనం చూడాలి.
అది కోనపరెడ్డి కృష్ణ గారు అప్పట్లో పెట్టిన బుక్ సార్.
సరే, ఫార్వర్డ్ చేద్దాము.
అఫీషియల్గా మనం
3వ తారీఖు మీటింగ్ అయిన తర్వాత నాకు ఒకసారి.
మాట్లాడు.
ఎక్కడిది
విజయ్ కుమార్.
మాట్లాడి మాట్లాడి మీలో ఏదైనా అయితే సాల్వ్ చేస్తే మీరు ఉండండి, నువ్వు రావట్లేదు.